నమస్తే అండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదా. ఇంటి దగ్గర పూజ పూర్తయిన తర్వాతను తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటున్నాను. సాయంత్రం ఇంట్లో పూజ పూర్తయిపోయిందండి. ఇప్పుడు తులసమ్మ దగ్గర పూజ ప్రారంభిస్తున్నాను. క్షీరాబ్ది ద్వాదశి అంటే తులసమ్మ దగ్గర కొంచెం ప్రత్యేకమైన పూజ ఉంటుంది కదా. ఈరోజు నేను గోధుమ పిండితో ప్రమిదలు చేసి ఉంచుకున్నానండి. వాటిలోనే దీపాలన్నీ వెలిగిస్తున్నాను. ప్రతిరోజు దీపం పెట్టుకునే విధంగా దీపం పెట్టుకున్నాను. తర్వాతను ఈ గోధుమ పిండి ప్రమిదలు చేశాను చెప్పాను కదా, వాటిలో మిగతా దీపాలన్నీ పెడుతున్నానండి. ఇది క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా. ఈ కార్తీక మాసం నెలంతా ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు ఉంటారని చెప్తూ ఉంటారు. ఉసిరికాయ పైన నెయ్యి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకని ఈరోజు ద్వాదశి కదా, శివాలయం దగ్గర విష్ణువాలయం దగ్గర ఉసిరి దీపం పెట్టుకున్నాను. ఇంటి దగ్గర నెయ్యి దీపం పెట్టానండి. ఇప్పుడు తులసమ్మ దగ్గర దీపాలు వెలిగిస్తున్నాను. ఈరోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని మీతో చెప్తానండి. క్షీరాబ్ది ద్వాదశి కార్తీక మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పవిత్రమైన ద్వాదశి రోజండి. నిన్న ఏకాదశి జరుపుకున్నాం కదా, ఈరోజు ద్వాదశి. అంటే స్వామి ఏకాదశి రోజున నిద్ర నుండి మేల్కొంటారంట. అంతవరకు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో 4 నెలలు యోగ నిద్రలో ఉంటారంట. తర్వాతను కార్తీక మాసంలో ఆయన మేల్కొంటారని పురాణాల్లో చెప్పబడింది. ఈ 4 నెలలు చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. చాతుర్మాస వ్రతంలో ఒక్కో నెల ఒక్కొక్కటి విడిచిపెడతారు అని చెప్తూ ఉంటారండి. ఈ చాతుర్మాస వ్రతం కూడా ఈ 4 నెలల తర్వాతను కార్తీక ఏకాదశితో పూర్తవుతుంది.
శ్రీమన్నారాయణి నారాయణ హరి హరి.
నిన్న మనం జరుపుకునేది ప్రబోధిని ఏకాదశి, తొలి ఏకాదశి, దేవ ఉత్థాన ఏకాదశి, ఇలా ఆ ఏకాదశిని పిలుస్తూ ఉంటారు. ఈరోజు ద్వాదశి అండి. ఈ ద్వాదశికి క్షీరాబ్ది ద్వాదశి, చిలుకల ద్వాదశి అని కూడా పిలుస్తారు. భగవాన్ శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి క్షీరసాగరంలో విశ్రాంతి తీసుకుంటారు. ఆ తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు స్వామి మేల్కొంటారు. ఈరోజు అంటే ద్వాదశి రోజున తులసీదేవికి శ్రీ మహావిష్ణువుకి కళ్యాణం జరిపిస్తారు. ఉసిరి చెట్టు దగ్గర శ్రీ మహావిష్ణువు ఉంటారని ఈరోజు శ్రీ మహావిష్ణువుకి ఉసిరి కొమ్మ లేదా ఉసిరి చెట్టుని అలాగే తులసి చెట్టుకి వివాహం జరిపిస్తారండి. ఉసిరి చెట్టు లేని వాళ్ళు ఉసిరి కొమ్మైనా సరే తులసి కోటలో నాటి వివాహం జరిపిస్తారు. ఈరోజు దీపదానం, తులసి పూజ, దాన ధర్మాలు చేయడం చాలా మంచిదండి. దీపదానం చేయడం చాలా విశిష్టమైనదిగా చెప్తూ ఉంటారు. మనం ప్రతిరోజు తులసి పూజ చేసుకున్నా సరే ఈ ద్వాదశి రోజు ఈ తులసి పూజలో ఎంతో ప్రత్యేకత ఉంటుందండి. ఉసిరి కొమ్మతో సహా మనము పూజ జరుపుకుంటాం కదా, ఉసిరికాయలతో ఉండే కొమ్మని తులసి చెట్టు దగ్గర నాటి దానికి తులసి మాతకి శ్రీ మహావిష్ణువుగా ఉసిరి కొమ్మను భావించి వివాహం జరిపిస్తారు. ఇందులోనే భాగంగానే పాలను చెరుకుతో చిలికిస్తారండి. అందుకని ఈ క్షీరాబ్ది ఏకాదశిని చిలుకల ఏకాదశి అని కూడా అంటారండి. ద్వాదశి గురించి నాకైతే ఇంతవరకే తెలుసండి. నేను ఇలా మా తులసమ్మ దగ్గర నాకు తెలిసిన విధంగా నాకు కుదిరినంతలో ఇలా పూజ చేసుకుంటున్నాను. నెయ్యి దీపాలు వెలిగిస్తాం కదండి. నెయ్యి దీపాలు ఆ తాలూకా స్మెల్ మనకి తగలడం, తులసమ్మ దగ్గర కాసేపు కూర్చొని పూజ చేసుకోవడం వలన వచ్చే గాలి, ఇదంతా మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అందుకే మన పూర్వీకులు ఇలా సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం లక్ష్మీ నివాసం అంటారు కదండి. దీపం ఎక్కడ వెలిగించినా నిండుగానే కనిపిస్తుంది, మనసుకు కూడా ఆనందంగానే అనిపిస్తుంది కదా. ఏ క్షణంలో మన మనసుకి ఆనందం కలిగిస్తే, మనం సరదాగా ఉండగలిగితే ఆ క్షణం నుంచి మనం స్వర్గంలో ఉన్నట్టేనండి. మాకు పూజల్లో ఈ కార్తీకం అంతా పారిజాతాలతోనే పూజలు చేస్తున్నానండి. చెట్లో నిండుగా పారిజాతాలు పూస్తుంటాయి కదా. ఇంట్లో దేవుళ్ళకి కూడాను నేను చిన్నగా దండలు గుచ్చుతుంటాను. మాకు దగ్గరలో గుడి ఉందండి. గుడి దగ్గరికి వచ్చే వాళ్ళంతా, అంటే కార్తీకం నెల అంటే ఇంకా కొంచెం ఎక్కువగానే హడావుడిగా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు గుడికి వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు వచ్చి మా పారిజాతాల చెట్టు నుండి పువ్వులు తీసుకువెళ్తుంటే నాకైతే ఆనందంగా అనిపిస్తుందండి. నేను వేసే చెట్టు నలుగురికి ఉపయోగపడుతుంది కదా. నేను ఒక దేవుడి పూజ చేసినా ఆ పువ్వులు నాలుగు దేవుళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి కదా అని తృప్తి ఒకటి నాకు అనిపిస్తూ ఉంటుందండి. మా వారు కూడా అలాగే అంటారు, నువ్వు చేస్తే ఇంటి దగ్గర ఒక దేవుడిని చేస్తావు, వాళ్ళు ఎన్ని గుళ్ళకి వెళ్తున్నారు కదా, అందులో నీకు కూడా పుణ్యం ఉంటుంది అని అంటారు. నాకైతే ఆనందంగా అనిపిస్తుంది. చెట్టు కూడా చాలా ఎక్కువ పువ్వులు పూస్తాయండి. మనం తీస్తున్న కొద్దీ పువ్వులు వస్తూనే ఉంటాయి. ఉదయం పూజ అవుతుంది, ఇంకా సాయంత్రం పూజకు కూడా ఉంచుకుంటాను, గుడికి వెళ్ళడానికి కూడా ఉంచుకుంటానండి. నేను నిజంగా పారిజాతాల చెట్టు అక్షయ పాత్రలాగా ఇస్తూనే ఉంటుందండి, కామధేనువు లాంటిది అని చెప్పుకోవాలి. ఈ కార్తీక నెల పూర్తయిన వెంటనే మనకి మార్గశిర మాసం వచ్చేస్తుంది కదండి. మార్గశిర మాసంలో ఇంకా లక్ష్మీదేవి పూజలు ఉంటాయి. అప్పుడు కూడా ఈ పువ్వులు ఎక్కువగా పూస్తుంటాయండి. దాంతోపాటు బంతి పువ్వులు, చామంతులు ఇవన్నిటితో పూజ చేసుకుంటాను.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జయ జయ జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జయ జయ జై.
నారాయణి హరి హరి, జై జై నారాయణి నారాయణి హరి హరి.
ఈ విధంగా నాకు తెలిసినట్టుగా నేను పూజ చేసుకున్నానండి. ప్రశాంతంగా లక్ష్మీనారాయణని పూజించుకున్నాను. తులసిమాతకి పూజ చేసుకున్నాను. మనస్ఫూర్తిగా దీపాలు వెలిగించానండి. నేను ఏ చిన్న పని చేసినా, పూజ పెద్ద హడావుడి లేకపోయినా సంతోషంగా తృప్తిగా చేసుకుంటానండి. ప్రశాంతంగా చేసుకుంటాను, హడావుడి పడను, ఉన్నంతలో తృప్తిగా ఉంటానండి. పూజ పూర్తయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ పూజ పూర్తయిన వెంటనే మళ్ళీ గుడికి వెళ్తానండి. గుడి దగ్గర తులసీమాతకి విష్ణుమూర్తికి కళ్యాణం జరిపిస్తారు. ఆ కళ్యాణం చూడడానికి వెళ్తాను. దగ్గర గుడేనండి, చిన్న గుడే కానీ సరదాగా ఉంటుంది. ఇరుగు పొరుగు ఆడవాళ్ళందరం కలిసి సరదాగా చేసుకుంటాం అక్కడ పూజలు. బుధవారం కార్తీక పౌర్ణమి కదా, చంద్రుడు నిండుగా ఉన్నారు. పైన చందమామ నిండుగా ఉన్నారు. బయట మా పారిజాతాల చెట్టుకి పువ్వులు కూడా నిండుగా ఉన్నాయి. తులసిమాత దీపాలతో అందంగా కనిపిస్తుంది. వాతావరణం అయితే చాలా బాగుందండి. ఇదే కదండి స్వర్గం అంటే. ఇంతకంటే ఇంకేముంటుందండి? ఉన్నంతలో తృప్తిగా ఉంటే ఎక్కడున్నా సరే మనం స్వర్గంలో ఉన్నట్టే. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉండాలి, నలుగురితో కలిసిమెలిసి ఉండాలి, అందరితో మనస్ఫూర్తిగా నవ్వుతూ మాట్లాడాలి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.